మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము tiruppavaiలో ఈరోజు ఇరవై ఏడవ పాశురం. ఇది చాలా విశేషమైన పాశురము. చక్కగా భక్తి శ్రద్ధలతోని చక్కగా వినండి, స్మరించుకోండి, ఆనందాన్ని పొందండి. తద్వారా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం అందరం కూడా. అందరూ కలిసి చేసేది కాబట్టి మనం అందరము చేయడం వల్ల మనము ఇంకా చాలా గొప్ప అనుగ్రహాన్ని పొందుతాము. ముందు ఈ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. కూడారై వెల్లుం చీర్ గోవింద ఉందన్నై పాడిప్పరై కొండు యాం పెరుషమ్మానం నాడు పొగழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனையா பல்கலனும் யாமணிவோம் அடையிடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடிருந்து குளிர்ந்தேலோரம்பாవాయ్. కూడుదాము, అందరము కలుద్దాము అని ఈ పాశురం. ఎవరితోని కలవడము? ఈ వ్రతం చేసింది భగవంతుణ్ణి కూడడం కోసము చేసిండ్రు వ్రతం. భగవంతుడి దగ్గరికి చేరుకున్నారు కాబట్టి కలిసి ఏమేం చేసిండ్రో, ఇప్పుడు ఏం చేయాలనుకున్నారో ఈ పాశురంలో తెలియజేస్తున్నారు. వాళ్ళు ఆ కృష్ణ అనుభవాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసిండ్రో తెలుసుకుందాం. ముందు ఈ పాశురానికి అర్థం, బాహ్యంగా అర్థం ఏంటి అంటే వీళ్ళు ఏమంటున్నారు, అడిగిన వ్రత పరికరాలన్నీ కృష్ణుడు సమకూర్చాడు. శంఖము, చాందిని, మళ్ళీ పాటలు పాడే ఆళ్వార్లు, గరుడాళ్వార్లు అందరు కావాలి అని అడిగిండ్రు కదా వీళ్ళు. అడిగితే అన్నీ ఇచ్చేసిండు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు గోపికలు వివరిస్తున్నారు, మరి మేము ఇంత వ్రతం చేసినాం కదా, మరి మాకేంటి ఫలితం? మనం కూడా అంతే కదా, మనకేంటి ఫలితం, నాకేంటి అని అడుగుతాం. ఇప్పుడు ఇక్కడ గోదా గోపిక వాళ్ళందరూ కూడా, సరే నువ్వు అడిగిన వస్తువులు ఇచ్చినావు, వ్రతం చేసినాము, వ్రతం చేసినందుకు ఏంటి ఫలము అని వాళ్ళు ఏం కోరుకున్నారో చెప్తూ ఉన్నారు. వాళ్ళ కోరికలు. మనం కూడా అంతే కదా, ప్రమోషన్ కావాలి, పిల్ల పెళ్ళి కావాలి, అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, కోడలు రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటి. మరి వీళ్ళు ఏం కోరుకున్నారో చూద్దాం.
నీతో కూడని వారిని జయించే కళ్యాణ గుణములు గల గోవింద. కూడని వారు, కూడారై అంటే కూడడము అని అర్థం, కలవడము అని అర్థం. అయితే నీతో కూడని వారు నీ జయించే కళ్యాణ గుణాలు ఉన్నాయి, శత్రువులను జయించే గుణాలు ఉన్నాయి కదా గోవిందుడికి. మరి అలా నిన్ను కీర్తించాము, పరను పొందాము, వ్రతము సమాప్తి చేశాము మేము. మరి ఇప్పుడు సన్మానం చేయాలి మాకు. సన్మానం అంటే మేము ఇంత పెద్ద వ్రతం చేసి నీ దగ్గరకు వచ్చినాం కదా, ఇవన్నీ ఇచ్చినాం, వ్రతం చేసినాం, మాకు సన్మానం చేయాలి. సన్మానం ఎలా ఉండాలి అంటే లోకమంతా ప్రశంసించినట్లు ఘనంగా ఉండాలి. అందరు చూసి ఆహా మేము కూడా ఈ వ్రతం చేయాలి, ఇటువంటి సన్మానం జరుగుతుంది మనకు కూడా అనుకుంటారు కదా. ఎవరికైనా సన్మానాలు జరుగుతూ ఉంటే మనం కూడా అనుకుంటాం. ఎవరికైనా పిల్లలకు ప్రైజులు వచ్చాయనుకోండి, పిల్లలు ఆటల్లో గెలిస్తే వీళ్ళు కూడా నేను కూడా ఆడి ప్రైజ్ తెచ్చుకోవాలి అనుకుంటారు. అయితే ఈ విధంగా వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు, లోకమంతా ప్రశంసించేటట్టు ఘనంగా ఉండాలి ఆ సన్మానం అనేది. మరేం కావాలట? చేతులకు కంకణాలు, భుజములకు దండకడియాలు, చెవులకు దుద్దులు, చెవి పూలే అన్నారు కదా. మరి పూలు తలలో, కాలి అందెలు కాళ్లకు, ఇవన్నీ అనేకమైన ఆభరణాలు కావాలి, మేము ధరించాలే, మాకు మంచి బట్టలు కట్టుకోవడానికి బట్టలు కావాలి, మరి పట్టు బట్టలు కావాలి, మరి ఇంత కష్టపడ్డాం కదా. తర్వాత పాలు అన్నము మునుగునట్లు నేయి పోసి వండిన తీయని పాయసము. అన్నాన్ని పాలతోని ఉడికించి దానికి దా మూడంతల నెయ్యి వేయాలట. దాంట్లో వేసి దాన్ని పాయసం చేయాలి. చక్కగా కాజులు పలుకులు అన్నీ వేసి చేసి అది మోచేయి మీదుగా జారునట్లు మనం ఇలా తిందామని ప్రసాదం చేతిలో పట్టుకుంటే ఆ నెయ్యి అనేది మన చేతికి ఇట్లా రా జారుతుంది కదండి, లిక్విడ్ లాగా, అలా జారాలన్నట. అటువంటి దాన్ని నీతో అందరము కలిసి కూర్చుని హాయిగా ఆరగించాలి. ఇదే మా వ్రత ఫలం కావాలి అని గోపికలు కోరిండ్రు. ఎంత బాగుందండి నిజంగా. మనం కూడా అట్లాంటిది ఒకటిసారి అనుభవించాలనిపిస్తుంది కదా మనకు కూడా. మరి ఆ కృష్ణుడితో కూర్చొని అలా పాయసం కారుతూ ఉంటే వేడి వేడి పాయసం ప్రసాదం, పొద్దున్న పొంగలి ప్రసాదం పెడితే మనకు చేతులు పట్టుకోవడానికి ఇబ్బంది అని ఆకులు గిన్నెలు యూజ్ అండ్ త్రోయి పట్టుకుంటాం. పరమ పవిత్రమైన భగవంతుడి ప్రసాదాన్ని మన చేతికి తాకకుండా కాలుతుందని భయపడి మనము ఏవేవో పట్టుకుంటామండి. వాటికి కదా పుణ్యము మరి. అయితే ఇక్కడ ఈ పాశురంలో గోపికలు కృష్ణుడితోని కూడి భోగరసాన్ని అనుభవించారు అని చెప్తున్నారు. ఈ కాబట్టి అంటే కృష్ణుడితో కలిసి వాళ్ళు ఆనందించారు కాబట్టి అదే వ్రతఫలము. మరి అంత విషయం అండి, ఇప్పటిదాకా వాళ్ళు కష్టపడ్డారు దేనికోసం? ఇరవై ఆరు పాశురాలు అయిపోయినాయి. రోజు పాపం అందరినీ లేపుకొని వచ్చి అందరినీ బతిమలాడి తలుపులు తీయమని ఇవన్నీ చేస్తే చివరకు అంటే మనం కష్టపడితే ఏదో ఒక రోజు మనకు తప్పకుండా ఫలితం లభిస్తుంది. అది మనం తెలుసుకోవాలి. అది నిజాయితీగా స్వచ్ఛమైన హృదయంతో ఏది చేసినా తప్పకుండా దాని ఫలితము ఉంటుంది, పొందుతాం. అయితే మరి ఇక్కడ ఏమన్నారు అంటే కూడని వారు అన్నారు. ఇట్లా భగవానునితో కూడుము, కూడాలి అనేవారు ఎవరుంటారట అంటే పరమాత్మ గుణాధిక్యాన్ని, పరమాత్ముడు గొప్పవాడు, మనము తక్కువ వాళ్ళం, దాసులము, శరణాగతి చేసేవాళ్ళము, దాస్యం చేసేవాళ్ళు అని ఎవరు అనుకుంటారో వాళ్ళు మహాభక్తులు. ఎవరు అనుకున్నారండి? మనం అనుకుంటామా? చచ్చినా అనుకో, మనం ఎవ్వరికి తల వంచని వీరులం అనుకుంటాం మనం. కానీ ఇక్కడ ఆళ్ళు వాళ్ళు భగవంతుడి దగ్గర నైత్యానుసంధానం చేసిండ్రు. నేను పాపిష్టివాడిని, నేను మంచోడిని కాదు, అయినా నన్ను ఉద్ధరించు అన్నారు. కానీ దాంట్లో తెలివి ఉందండి. నేను గొప్పవాణ్ణి అని చెప్పుకుంటే ఎవరి దగ్గర రానియరు, నువ్వు గొప్పవాడివి కదా అని. అదే నాకేం తెలియదండి అని కొంతమంది అమాయకంగా చెప్తూ ఉంటారు. అన్నీ తెలిసినా కూడా వాళ్ళు తెలియదండి మాకు, అయ్యో అలాగా అని తెలుసుకుంటున్నామండి అంటూ ఉంటారు. కొంతమంది అటువంటి వాళ్ళు తారసపడతారు. మనమే ఫూల్స్ అవుతాం వాళ్ళ ముందర. అలా భగవంతుడి ముందు మనము గొప్పలు చెప్తే మనమే ఫూల్స్. కానీ మనం ఆ జ్ఞానము ఉన్నప్పటికీ మనం దాన్ని మాత్రం ఆచరించం. వాళ్ళు వాళ్ళు అటువంటి వాళ్ళు నైత్య అనుసంధానం చేసేవాళ్ళు. మరి స్వామిపై ప్రణయ దోషం ఉంది, వీళ్ళు ప్రేమతో వెళ్ళారు.
వెళ్ళి విముఖులవుతారట. ప్ర ప్రణయ దోషం ఉంటే గోపికలు. ఇప్పుడు ప్రణయం అంటే కొంతమంది ఇప్పుడు మీరాబాయి భర్తగా ఊహించుకుంటారు, పరమాత్మనే నేను పెళ్లి చేసుకుంటా అనుకున్నది కదా ఇప్పుడు గోదా, ఆ విధంగా అనమాట. అది ప్రణయ దోషం చేత విముఖులవుతూ ఉంటారు వాళ్ళు, పరమాత్మను చేరాలి అనుకొని. మరి కొంతమంది ఏమో భయం మాత్సర్యముల చేత ద్వేషం కలుగుతుంది వాళ్ళకి. భయం ఉన్న వాళ్ళు కూడా ప్రం పరమాత్ముడి దగ్గరికి వెళ్ళాలంటే భయం పడతారు వాళ్ళు, అమ్మో నన్ను సంహరించేస్తాడేమో అని. వెనకాల పోవాలి పోవాలి అనుకుంటూ ఉంటారు, తలుచుకుంటారు, యుద్ధం చేయాలి అంటారు, అన్నీ అనుకుంటారు, కానీ ముందు పడి వెళ్ళలేరు. కొంతమంది చూస్తూ ఉంటాం, ఇంట్లో సొరకాయ కోతలన్నీ కోస్తారు, ఆడస్తే అట్లా ఇట్లా ఓ అది ఇది మాట్లాడతారు. కానీ అసలు వ్యక్తులు వచ్చినప్పుడు వీళ్ళు ఏ ఇక వదిలేస్తారు, చా కామ్గా ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ ఏమంటారు, ఏ ఎందుకు గొడవ అని ఊరుకున్నా నేను, లేకుంటే ఇట్లా చేస్తుంటే అట్లా చేస్తుంటే మళ్ళీ చెప్తారు. కానీ అటువంటి వాళ్ళు విముఖులవుతారు, కంసుడు దుర్యోధనుడు లాంటి వాళ్ళు. మరి స్నేహము ఉదాసీనతలతో విముఖులయ్యే వాళ్ళు ఉంటారు. ఎవరు? మనము. మనము స్నేహితులుగానే ఉంటాము, మళ్ళీ విముఖత్వం కలిగి ఉంటాము. ఏదో కొంచెం సేపే మన కష్టం ఏదో వచ్చినప్పుడు, కోరికలు ఉన్నప్పుడే స్నేహం చేస్తాం భగవంతుడితోని, తర్వాత వదిలేస్తాం అన్నమాట. అయితే సౌలభ్యము, సౌశీల్యము, పరత్వము, పరాక్రమము అన్నీ ఉన్నాయి ఈయన దగ్గర. పరమాత్మ అందరినీ కూడని వారిని కూడా కూడేటట్టు చేసుకుంటాడు ఆయన. మనం కూడాలనుకుంటే మనం కూడమండి. భగవంతుని దగ్గరికి మనం చేరాలంటే చేరలేము. భగవంతుడి అనుగ్రహం పొందాలంటే మనం పొందలేము. మనం ఏదనుకున్నా ఏం చేయలేము. మనకు అయినప్పుడు మనమే చేసినాం అనుకుంటున్నాము, కానప్పుడు భగవంతుడు చేయలేదు అంటున్నాం. అక్కడే తెలుస్తుంది కదా మనదేంటో, మనం చెప్పేది రాంగ్ అని. భగవంతుడు ఇప్పుడు మనమే చేసినప్పుడు ఒకటి రైట్ అయినప్పుడు ఇంకోటి కూడా రైట్ కాలేదు, ఎందుకు కాలేదు అని ఆలోచన వచ్చినప్పుడు ఏమనుకుంటాం, భగవంతుడి దయ అంటాం. అప్పుడు అంటే ఒక స్టేజ్లో ఆ విధంగా ఉంటాం అన్నమాట, ఒళ్ళు పొగరుతోని. ఒక స్టేజ్ దాటినాక కొంత వయసు వచ్చేసరికి పరిపక్వత, చెందిన తర్వాత భగవంతుడి దయ అంటూ ఉంటాం. అట్లా ఇన్ని రకాలుగా ఉంటారు. మరి అయితే ఇప్పుడు దీని అంతరార్థం ఏంటి? అసలు వీళ్ళు కోరుకున్నది ఏంటి? నిజంగా ఆభరణాలు కావాలన్నారా వీళ్ళు? ఏమనుకున్నారు? వాళ్ళు ఏమన్నా పెళ్ళికి వెళ్ళారా? కాదు కదా. మరి ఆ విషయం తెలుసుకుందాం. ఇప్పుడు వ్రతాచరణం చేసినాము, మాకు ఫలంగా శ్రీకృష్ణుడు సన్మానం చేయాలి అన్నారు. అయితే ఈ సన్మానం అనేది సీతారామచంద్రులు సీతమ్మకు చేసిండ్రు కదా సన్మానం. అట్లా శ్రీ శ్రీరామచంద్రుడు సీతమ్మకు సన్మానం చేసినట్లు మనకు ఇప్పుడు కృష్ణుడు సన్మానం చేయాలి అంటున్నారు. అంటే వారు పతిగా భావించి ప్రేమతో వచ్చారు కాబట్టి ఆ విధంగా కోరుతున్నారు అనమాట ఆ భగవంతుణ్ణి. అంటే మనము స్త్రీలము, భగవంతుడు పురుషుడు అని. మరి అట్లా వీళ్ళు ఇంకా ఏమడుగుతున్నారట మరి అంటే, గోపికలు లోకము పొగిడేటట్టు చేయాలి. సన్మానం అంటే ఏదో ఒకటి శాల్వా కప్పి దండేసి పంపించుడు కాదు, లోకమందరూ చూసి నిన్ను పొగడాలి. ఆహా సన్మానం అంటే ఇలా, కొంతమంది భోజనం పెడతా, ఆహా భోజనం అంటే ఇలా ఉండాలండి, దానం అంటే ఇలా చెయ్యాలండి అంటూ ఉంటాం మనం. అట్లా అనుకోవాలట, సన్మానం అంటే ఇలా ఉండాలి అని ప్రశంసించాలట. మరి మరి ఇది ఎవరి కోసం చెప్తున్నారు? గోపికల కోసమేమో సన్మానంగా అడుగుతున్నారు. ఇతరులు కీర్తించేటట్టు ఉండాలి అంటే ఇతరులకు కూడా వాళ్ళు కూడా తరించాలి. మరి ఈ విషయాన్ని చూసి భగవంతుణ్ణి చూసే అవకాశం అందరికి కలగాలి. వాళ్ళు చూస్తేనే కదా ఆహా ఓహో అని చప్పట్లు కొడతారు మరి. కాబట్టి భగవద్భక్తులు పొందిన అనుభవ విశేషాలను మనం విని ఆనందిస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చేసిన అన్ని మనం వింటున్నాం. మన ఆచార్యులు చెప్తే విని మనం ఆచరిస్తూ మనము సంతోషపడుతున్నామా లేదా? అలాగే అందరూ మెచ్చుకుంటున్నారు కదా, అట్లనే అప్పుడు అక్కడున్న వాళ్ళు కూడా తరించాలి. అందరూ తరించడం కోసం నువ్వు ఇటువంటి సన్మానం చెయ్యాలి అని వీళ్ళు కోరుతూ కోరుతూ ఉన్నారు. మరి విరోధులు ఏం చేస్తారట?
వాళ్ళ అహంకారం తగ్గి భగవంతుణ్ణి శరణు వేడుతారు, ప్రేమిస్తారు దెబ్బకు. ఎందుకు అంటే ఆహా భగవంతుడితో కొట్లాడి అవస్థపడే కన్నా మిత్రుత్వం చేసి వెళ్ళినామనుకో మంచిగా ఇట్లా సన్మానం చేస్తాడు అనుకుంటారట వాళ్ళు. అనుకొని వాళ్ళు కూడా మంచి వాళ్ళుగా మారిపోతారట. ఎంత బాగుందండి ఇది. మన దేశ ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఇదే కావాలి. అందుకే ప్రేమతో ద దండించి జయించలేనిది ప్రేమతో జయించవచ్చు అనేది తెలియజేస్తుంది ఇక్కడ అమ్మ. మనము భయపెట్టి పిల్లలను కూడా ఇంట్లో ఊరికే భయపెట్టినామనుకోండి, భయం ఎత్తిపోయినాక వాడు వినడిగా. కాబట్టి భయపెట్టకూడదు, ప్రేమతో బుజ్జగిస్తూ లాలిస్తూ వాళ్ళను మార్చడానికి ప్రయత్నం చేయాలన్నమాట. అది చెప్తున్నారు, ఎంత చెడ్డవాడైనా కూడా నువ్వు చేసే సన్మానం చూసి ఆహా ఇది కదా సన్మానం, మన జన్మకి ఎన్నడన్నా ఎవడన్నా సన్మానం చేసిండా, చెయ్యలేదు. ఆ భగవంతుడి దగ్గరికి మనం కూడా వెళ్ళినామనుకో ప్రేమతోని మనకు కూడా ఇటువంటి సన్మానం చేస్తాడని వెళ్ళాలట. అట్లా కావాలి, అటువంటి సన్మానం కావాలని అడుగుతున్నారు. అంటే భగవత్ భాగవత వైభవాన్ని వీళ్ళు కోరుకుంటున్నారు, భక్తులందరూ తరించాలి అని కోరుకుంటున్నారు. అది విశేషం. అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని మనం ఎప్పుడు కోరుకుంటామో అప్పుడు మనం కూడా ఆనందంగా ఉంటాము. మనకు ఆ భగవంతుడే సన్మానం చేస్తాడు. అది చెప్తుంది గోదాదేవి. అయితే ఈ సన్మానం చేయేటప్పుడు వస్తువులు అడిగిండ్రు కదా, మరి వస్తువులు ఎందుకు అడిగిండ్రు అని దానికి ఇక్కడ మనము తెలుసుకోవాలి. మరి వాళ్ళు ఏమేమి అడిగిండ్రు? వధువువర్లు ఆత్మ పరమాత్మ, మనం ఆత్మ, ఈ జీవాత్మ ఆ పరమాత్మతోని కలుస్తూ ఉంది. పాణి గ్రహణం, పెళ్ళి అంటే ఏంటి? కలవడం. ఆత్మ పోయి పరమాత్మతోని కలుస్తూ ఉన్న సందర్భంలో ఏం చేయాలట మరి? వాళ్ళు ఎది చూసి ఎది చూసి జీవికి భగవానికి మధ్యలో ఉండే ఆ అజ్ఞానం తొలగిపోయి భగవంతుణ్ణి చేరుకున్న శుభ సమయం కదా ఇది. కాబట్టి కన్యాదానం చెయ్యాలి కదా. కన్యాదానం చేసినప్పుడు ఏమేం పెడతారు చెప్పండి? వాళ్ళందరికీ చక్కగా దుద్దులు, చెవికి దుద్దులు, కర్ణపూలు ఆభరణాలుగా కావాలి. మరి ప్రపన్నులు ఏం చేస్తారు? మనకు చెవులల్లో మంత్రోపదేశం చేస్తారు. అది వీళ్ళు అడుగుతున్నారు. ఏం మంత్రము? తిరుమంత్రము, ద్వయమంత్రము, చరమ శ్లోకము, ఇట్లా మూడు మంత్రాలను ఉపదేశించమని కోరుకుంటున్నారు వీరు.
అదేవిధంగా తిరుమంత్రము ఆత్మస్వరూప జ్ఞానాన్ని కలిగిస్తుంది. ద్వయమంత్రమేమో వాచిక మానసిక కాయక కర్మలను జ్ఞానం కలిగిస్తుందన్నమాట. మరి చరమ శ్లోకము ప్రపత్తి మార్గాన్ని చూపిస్తుంది. మనం ఏది చేయకపోయినా చర్మ శ్లోకం అన్నా చదువుకోవాలి అని చెప్తారు. అయితే వస్త్రాలు ధరిస్తారట, వాళ్ళకు వస్త్రాలు కావాలంటున్నారు. చెవికి కమ్మలు, ఆభరణాలు, కాలికి పట్టీలు. చరమ శ్లోకము అంటే పట్టీలు అనమాట. చే చేతులకు దండె కడియాలు అన్నారు, అదేమో ద్వయమంత్రం. తిరుమంత్రమేమో చెవికే కమ్మలు. మరి వస్త్రాలు కావాలన్నారు కదా. మరి పరమాత్మ కట్టుకుంటాడు. స్త్రీ తన శరీరానికి ఆభరణాలు ఎన్నో దాల్చినట్టు వస్త్రం లేనిచో శోభ ఉంటుందా? ఎవరన్నా శరీరానికి బట్టలు కట్టుకున్నాక బట్టలు మించి ఆభరణాలు వేసుకుంటారు. ఆ బట్టలు లేకుండా ఆభరణాలు ఉంటే బాగుండదు. కాబట్టి దానికి వస్త్రాలు కావాలి, మంచి మంచి వస్త్రాలట. ఆ వస్త్రము అంటే ఏంటిది అంటే శేషత్వ జ్ఞానం కావాలి అంటున్నారు. శేషత్వ జ్ఞానము అంటే ఏమిటి? శేషత్వము అంటే పరమాత్ముడికి చెందిన వాళ్ళము మేము. అందుకే కదండి పిల్ల మా పిల్ల అనిపించుకోవాలి అంటే ఏం చేస్తారు? పూలు పళ్ళు ఏదైనా వస్తువు తీసుకుపోయి ఆ అమ్మాయికి పెడతారు. పెట్టినప్పటి నుంచి ఆ అమ్మాయి మాకు చెందిన అమ్మాయి, ఈ అబ్బాయికి చెందిన అమ్మాయి, ఈమెకి ఈ అబ్బాయితో వివాహము అని నిర్ణయించబడుతుంది. అట్లా ఇప్పుడు ఈ పరమాత్ముడికి చెందిన వాళ్ళము అని మనము నిర్ణయించినప్పుడు మరి మనకు చీర, నగలు, పూలు అన్నీ ఇవ్వాలి కదా పరమాత్ముడు అని అడుగుతూ ఉన్నారు ఇక్కడ. అటువంటి జ్ఞానము కలగడము అని చెప్తున్నారు. మనం అంతరార్థంగా అన్ని ఇవే చేస్తూనే ఉంటాము, కానీ అది భగవంతుడితో కూడా అని మన ఆ జ్ఞానాన్ని పొందము. మనం బాహ్యంగా లౌకికంగా చేస్తాం, ఇవన్నీ చేసేటియే కదా, మనం చేసే పనులు కూడా ఇవే. కాకపోతే భగవంతుడి పట్ల కూడా మనం ఆ జ్ఞానాన్ని కలిగి ఉండాలి అని ఇక్కడ తెలుసుకోవాలి. ఇక లాస్ట్కి ఏం చెప్పిండ్రు? ఇవన్నీ బట్టలు వేసుకొని ఆభరణాలు పెట్టుకొని అన్నీ పెట్టుకున్నాక ఏం చేయాలన్నట?
పైన నెయ్యిలో మునిగిన క్షీరాన్నాన్ని కృష్ణునితోని కలిసి కూర్చొని భుజించాలి. అన్నమే పరమాత్మ. అహమన్నం అహమన్నం అని మంత్రం చదువుతారు. అంటే ఏంటిది? అన్నం పరబ్రహ్మ స్వరూపము. అన్నం అంటేనే పరమాత్ముడు. కాబట్టి పోసిన పాలే కళ్యాణ గుణాలు, భగవంతుడి యొక్క గుణాలు అనేవే పాలు. మరి దాంట్లో పోసిన నెయ్యి అంటే ఏంటి? నెయ్యము అంటే ఏంటి? స్నేహము, ప్రీతి, ఇష్టము అని అర్థం. అంటే భగవంతుడి యందు ప్రీతి కలిగి ఉన్నాము అని. భగవంతుడికి మన పట్ల, మనకు భగవంతుడి పట్ల. మరి భగవానుని గుణములను భగవానుని యందు ప్రీతితో మనము అనుభవించడమే ఈ పా పాయసాన్ని భుజించడం. మరి భగవంతుడితో కలిసినప్పుడే కదా ఈ ఆనందం అనుభవం ఉంటుంది. అలా కలిసినాము అని వీళ్ళు నిజంగానే ఇప్పుడు కృష్ణుడితో కలిసిండ్రా? వీళ్ళు శ్రీవిల్లిపుత్తూరులోని దేవాలయానికి పోయి వటపత్రశాయితోని ఇగో ఈ వ్యవహారం అంతా నడిపిస్తున్నారు. అంటే భగవత్ సంశ్లేషణము చేసినట్టుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అలాంటి భావన ఎప్పుడు మనకు కలుగుతుందో అంటే పరమాత్ముడు ఎక్కడో లేడండి, మనలోనే ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ నిరంతరం ఆయనతో కలిసి ఉన్న అనే భావనను మనము కలిగి ఉండాలి. అదే జ్ఞానము అని తెలుసుకోవాలి ఈ పాశురం ద్వారా. ఆ పరమాత్మతో కలిసి ఆయన కళ్య కళ్యాణ గుణాలను అనుభవిస్తూ ఉండడమే వీళ్ళు కోరుకున్న వ్రత ఫలం అన్నమాట. ఇట్లా దీని గురించి వీళ్ళు వ్రతం చేసిండ్రు, ఫలితాన్ని పొందిండ్రు. కాబట్టి మనం ఏది చేసినా తప్పకుండా దాని యొక్క ఫలితం ఉంటుంది. మంచి పనులు చేస్తే మంచి ఫలితము, దేన్ని కోరుతామో దాన్నే వస్తుంది. మనం మంచి పనులు చేసినప్పుడు మంచి ఫలితాన్ని పొందుతాము, చెడ్డ పని చేసినప్పుడు చెడు ఫలితాన్ని కూడా పొందుతాము. కాబట్టి ఆ వివేకము కలిగి మనము పనులు చేయాలి. అందుకే మనం ఎవరైనా పెద్దలను అనుసరించాలి. పెద్దలు చేసిన ముందు పెద్దలు ఆచరించిన వాటిని మనం అనుసరించినప్పుడు వాటిలో లోతుపాతులు ఉంటే మనకు తెలిసిపోతుంది, పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇబ్బందులు ఉండవు అన్నమాట. అవన్నీ కూడా మనము గమనించి ఆ కృష్ణయ్యను, ఆ గోపికలు వాళ్ళందరినీ మనం కూడా గోపికలమైపోయి చక్కగా ఆ కృష్ణయ్యతో పాయసాన్ని తింటున్నాము అని అనుభవించుకుంటూ మనం ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. అలా నెయ్యి గారుతూ ఉంటే స్వీకరించాలి, అంతేగాని యూజ్ అండ్ త్రో గిన్నెలు పట్టుకొని గ్లాసులు పట్టుకొని తీసుకోవద్దు ప్రసాదాన్ని ఎప్పుడూ కూడా, దాని పవిత్రత కోల్పోతుంది. కాబట్టి చక్కగా చేతులతో ప్రసాదాన్ని తీసుకొని దాన్ని తిని ఆనందించాలి. ఆ కృష్ణయ్యతో కలిసి మనం భుజించాము అన్న అనుభవాన్ని పొందినప్పుడు ఆ కృష్ణయ్య అనుగ్రహం మనందరి మీద ఉంటుంది. ఇదండి కూడి ఇరిందు అంటే కలిసి భుజిద్దాం అందరం కూడా. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.